గగన్ భూమి ఇంకా కోల్డ్ రూమ్ లోనే ఇరుక్కుని ఉంటారు ఇంటికి వచ్చేసిన మీరా వదిన వదిన భూమిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారంట అని ఏడుస్తూ చెప్తూ ఉండటంతో ఇక అపూర్వ ఏమి తెలియనట్లు మొదట చాలా షాక్ అయిపోయి ఏంటి మన భూమిని ఎవరు కిడ్నాప్ చేశారా అని అడుగుతూ ఉంటుంది వదిన ఏదో ఒకటి చేసి మన భూమిని కాపాడు వదినా అని మీరా వేడుకుంటూ ఉంటుంది మీరా నువ్వేమీ టెన్షన్ పడకు నేను పోలీసులకి ఫోన్ చేస్తాను కదా మన భూమిని మనం కాపాడుకుందామని అని అపూర్వ అంటుంది ఇక ఏమీ తెలియ వెంటనే పోలీసులకి కాల్ చేసి సార్ మా భూమిని ఉంది కదా మా అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారంట అని పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తుంది సరే మేము వస్తున్నాం అని పోలీసులు చెప్తారు అయ్యో భూమి ఎలా ఉందో ఏంటో భూమిని ఎవరు తీసుకువెళ్లారో ఏంటో అని మీరా ఏడుస్తూ ఉంటుంది ఇంకోవైపు కృష్ణ ప్రసాద్ శోభా చంద్ర ఫోటో ముందు నిలబడి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు శరత్ చంద్ర ఏమో ఇంకా కోమాలో ఉంటాడు ఇంకోవైపు నాయని ఆలోచిస్తూ కేసు గురించి ఇన్వెస్టిగేషన్ గురించి మొత్తం వివరాలు తెలుసుకుంటూ తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది ఇంటి దగ్గర పూర్ణి గగన్ ఏంటి ఇంకా ఇంటికి రాలేదు చాలా లేట్ అయిపోయింది అని కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ భూమం వైపు చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక గగన్ భూమి నేను ఉన్నాను నీకు నీకేమీ కాదు మనకేమీ కాదు అని ఒకవైపు ధైర్యం చెప్తూనే ఎవరైనా ఉన్నారా ఎవరైనా ఉన్నారా అని అక్కడే కూర్చొని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటాడు భూమి ఏమో పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటుంది భూమి ఒకసారి కళ్ళు తెరువు భూమి అని గగన్ భూమి కాళ్ళని చేతుల్ని బృద్దుతూ ఉంటాడు భూమి ఏమో పూర్తిగా స్ప్రో కోల్పోయి ఉంటుంది ఇక గగన్ భూమిని తన గుండెలపై పడుకో పెట్టుకుని భూమి భూమి ఏమీ కాదు భూమి అని కాలు చేతులు అలా రుద్దుతూనే ఉంటాడు ఒకవైపు గగన్ కి కూడా బాగా చలిగా ఉంటుంది గగన్ కూడా వణికిపోతూనే ఇక భూమిని కాపాడుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు ఇంటి దగ్గర నక్షత్ర భూమి మాత్రమే కోల్డ్ రూమ్ లో ఇరుక్కుందని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది ఇక్కడ భూమి కిడ్నాప్ అయింది మాత్రమే తెలుసు నేను అక్కడ కోల్డ్ రూమ్ లో బంధించి వచ్చాను కదా అని పైసాచికంగా నవ్వుకుంటూ ఉంటుంది గగన్ ఉన్నాడన్న విషయం నక్షత్రకి అసలు తెలియదు ఇప్పుడు గగన్ భూమిని ఎవరు ఎలా కాపాడుతారు అన్నది రాను ఎపిసోడ్ లో తెలుసుకుందాం